ప్రభు నామానికి వందనాలు. అయ్యగారికి, అమ్మగారికి, సంఘస్థులందరికీ నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న వారం మొన్న పోయిన బుధవారం నుంచి నా ఒళ్ళు ఒళ్ళంతా నీరు పట్టేస్తుందండి. అలాగే నేను ట్యాబ్లెట్లు వేసుకోకుండా ప్రార్థన చేసుకుంటున్నాను. చేసుకునేటప్పటికి మొన్న ఆదివారం అయ్యగారి చేత ప్రార్థన చేయించుకున్నాను. ఒకసారి థైరాయిడ్ టెస్ట్ చేయించుకుందాము అని నా మనసులో అనిపించిందండి. సరే అయ్యగారు ప్రార్థన చేశాక సోమవారం చేయించుకుందాం అనుకున్నానండి. అయ్యగారు ఆదివారం ప్రార్థన చేశాక ఇక్కడ ప్రార్థన నుంచి వెళ్ళక ముందు నుంచే నా ఒళ్ళంతా ప్రార్థన చేశాక చాలా తేలికైపోయిందండి. అప్పుడు దాకా ఉండే నీరంతా ఎలా వెళ్ళిందో నాకు తెలియదు, కానీ నా కాళ్ళు నడుస్తుంటే బరువుగా అనిపించాయండి. అనిపించేటప్పుడు నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే నాతో చేసే అమ్మాయిలు ఇద్దరికి కూడా అలా నీరు పట్టేస్తే కిడ్నీకి ఇన్ఫెక్షన్ వచ్చిందనేసి అన్నారు. వాళ్ళిద్దరు కూడా మానేశారు. దేవా నీ చిత్తమైతే అటువంటిది ఏమీ లేకుండా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాననేసి నేను అనుకున్నాను. దేవుని కృప వల్ల ఆదివారం నుంచి కూడా నాకు థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నాను అనుకున్నాను, కానీ నేను అసలు థైరాయిడ్ టెస్ట్ చేయించలేదు, ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు. దేవుడు నా పట్ల గొప్ప మేలు చేశారండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.